ఓం శ్రీమాత్రే నమః. న గాయత్రాహ పరం మంత్రం నమాతుః పరదైవతం అనగా గాయత్రీ మంత్రాన్ని మించిన మంత్రం, తల్లిని మించిన దైవం మరొకటి లేదు అని అర్థం. ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజండి. విజయవాడలోని దుర్గమ్మ వారు గాయత్రీ మాతగా పూజలు అందుకుంటున్నారు. అయితే ఈరోజు మీకు ప్రపంచంలోనే ఎత్తైన 12 అంతస్తుల గాయత్రీ మాత మందిరం చూపిస్తాను. ఈ మందిరం యొక్క విశేషాలు మరియు గాయత్రీ మాత యొక్క విశేషాలు తెలుసుకుంటూ ఈ వీడియోని చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మందిరం రాజమండ్రిలో పవిత్ర గోదావరి నదీ తీరాన గౌతమి ఘాట్లో ఉందండి. గోపురం 144 అడుగుల ఎత్తులో శ్రీచక్రాకారంలో అయితే ఉంటుంది. ఆలయాన్ని వీక్షిస్తూ గాయత్రీ మాత గురించి తెలుసుకుందామండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అన్ని మంత్రాలకు వేదాలకు మూలమైన గాయత్రీదేవిని ఆరాధించడం వల్ల మంత్రశక్తి, బ్రహ్మజ్ఞానం కలుగుతుందట. ముక్తా విద్రుమహేమనీలధవలఛాయైర్ముఖై శ్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకలాః శుభ్రం కపాలం గదాం శంఖచక్రమదారవిదయుగలం హస్తైర్వహాంతీం భజే. గాయత్రి అమ్మవారు హేమ, నీల, ధవల, ముక్త, విద్రుమ అనే 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తారండి. ప్రాతకాలంలో గాయత్రీదేవిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతీదేవిగా ఉపాసకులతో పూజలు అందుకుంటారట ఈ అమ్మవారు. గాయత్రీ మంత్ర జపం 4 వేదాలు పారాయణం చేసినంత ఫలితాన్ని ఇస్తుందట. గాయత్రి ఉపాసన చేసేవారిలో బుద్ధి, తేజస్సు వృద్ధి చెందుతాయట. గాయత్రి అమ్మవారికి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మదేవుడు, హృదయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారట. గాయత్రి మంత్రానికి సమానమైనది 4 వేదాల్లోని లేదట. గయాంత్రాయతే ఇతి గాయత్రి అంటే శరీరంలోని గయలను, గయలు అంటే ప్రాణాలను రక్షించినది అని అర్థం. గాయత్రి అనగా ప్రాణరక్షణ శక్తి. ఈ గాయత్రి మాతను ఎవరైతే పూజిస్తారో వారి ప్రాణములను, శరీరమును, సౌభాగ్య భాగ్యములను, సంతానమును ఆ అమ్మవారే రక్షిస్తుందంటండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీచక్రం. ఈ శ్రీచక్రం చుట్టూతా గణపతి మరియు ఇతర అమ్మవార్లు అయితే కొలువై ఉంటారు. ఒక్కసారి ఈ కింద అంతస్తు అయితే ఒకసారి వీక్షించండి.
మీరు ఇప్పటి వరకు చూశారు కదా. ఈ ఒకటో అంతస్తులో శ్రీచక్ర నిలయం, క్షేత్రపాలకులు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వరులు, గణపతి, పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవి ఉపాలయాలు, ద్వాదశాదిత్యులు, సహస్రలింగేశ్వర స్వామి, దుర్గాదేవి, దత్తాత్రేయుడు, నవగ్రహాలు కొలువుదీరుంటారనమాట. రెండో అంతస్తులోకి వెళ్దామండి. ఈ రెండో అంతస్తులో బ్రాహ్మణి, రుద్రాణి, వైష్ణవి, సమగ్ర గాయత్రి రూపాల్లో అమ్మవారు దర్శనమిస్తారండి. ఇదిగోండి అమ్మవారు, గర్భగుడిలో కొలువై ఉన్న శ్రీ గాయత్రీదేవి అమ్మవారు. అమ్మవారికి అప్పుడే కుంకుమ పూజ మరియు పద్మములతో పూజ జరిగిందండి. 5 ముఖములతో పద్మముల అలంకారంలో అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు కదండి. ఈరోజు గాయత్రి అమ్మవారిని కనకాంబరాలు మరియు ఇతర ఎర్రని పుష్పాలతో పూజించండి. మరియు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పులిహోరని నివేదన చేయండి. ఇదే అంతస్తులో మనకి ఈశ్వరుడు, గణపతి, సూర్యుడు, విష్ణుమూర్తుల ఉపాలయాలు, గురు నిలయం, ఉపనయన హాలు ఉంటాయన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. కనకంబరాలు ఇతర